చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు చేద్దామంటూ సైన్యం కదిలొచ్చనే హనుమంతుల తీరు ఇది ఆంధ్రుల పోరు ఒక యుద్ధం

రెండు కోట్ల రూపాయలతో వివిధ అభివృద్ధి పనులు చేయడానికి శంక్రస్థాపకు విచ్చిన పెద్దలు అనంత శ్రీనివాస్ గారికి అదేవిధంగా వార్డు అధ్యక్షులు బాసిరప్ప గారు కాంగ్రెస్ సుదర్శనరా గారు నుంచి కూడా రీహాబిటేషన్ కోలు ఏర్పాటు చేసి సుమారుగా నలభై సంవత్సరాలు కావస్తుంది ఈ ప్రాంతంలో అనేకమైన ఇబ్బందులు పడుతూ వర్షాకాలం వస్తే ఈ డైరీ కాలనీ కానీ నడుపూరు కానీ బర్మా కాలనీ అదేవిధంగా బోర్డు కాలనీ ప్రధానంగా ఈ ప్రాంతాన్ని కూడా ముంచే పరిస్థితుంది ఎస్టీ కాలనీ రామచంద్ర కూడా దీని భాగంగా గత కార్పొరేషన్ ఉన్నప్పుడు కొంతవరకు అభివృద్ధి చేయడం అన్న ఎమ్మెల్యే ఉంటప్పుడు ఏదైతే ప్రధాన గడ్డ ఏదైతే ఉందో దాన్ని తీయడానికి ఇటు స్టీల్ ప్లాంట్ గంగవర్ పోర్ట్ నుంచి ఆ రోజు సుమారుగా రెండు వేల పదిహేడులో పదిహేడు పదహారు సంవత్సరంలో గడ్డ తీయడానికి సుమారుగా అప్పట్లోనే నాలుగైదు కోట్లు శాంక్షన్ చేయించి గడ్డ పూడి తీయడం జరిగింది నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ కూడా ముంచే పరిస్థితి లేదు మళ్ళీ కూడా ఈ మధ్యకాలం మళ్ళీ మ్యాటేజ్ చేసి ఆ ప్రాంతంతో ముంచే పరిస్థితి వస్తుంది దానికోసం కూడా అన్న చెప్పడం జరిగింది ఎమ్మెల్యే గారితో దానికోసం కూడా జీబీఎంస్ అధికారులు అదే కలెక్టర్ గారితో మాట్లాడించి స్టీల్ ప్లాంట్ గంగవర పోర్టుతో మాట్లాడించి ఆ గెడ్డ సృష్టించని చెప్పేసి చెప్పడం జరిగింది అదే భాగంగా ఏదైతే స్టార్ వాటర్ డ్రైన్స్ ఏదైతే ఉన్నాయో ప్రధాన కూడల్లో ఏ అయితే ఎందుకంటే అటు షీలానగర్ నుంచి ఇటు గాజవాగ్ ప్రాంతంలో ఏ ప్రాంతాలున్నాయి అగనపూర్ నుంచి కూడా టోటల్ వాటర్ అంతా కూడా ఈ డెబ్బై ఆరో వాటి నుంచి షీలోకి వెళ్ళే పరిస్థితుంది కాబట్టి మూడు నాలుగు గడ్డలు ఉన్నాయి ఈ డెబ్బై ఆరో వాటికి దీని సమయం ఏదైతే అధునాతనంగా చేయాలని చెప్పేసి ఎమ్మెల్యే గారితో చెప్పడం జరిగింది ఎలక్షన్ ముందు మేనిఫెస్టో అది పెట్టడం జరిగింది ఏదైతే డంపింగ్ యార్డ్ కోసం కానీ డ్రైన్ కానీ ప్రధానంగా ఏ అయితే ఉన్నాయో నా టైంలో ఇంకా నాకు సంవత్సరం నాలుగు సంవత్సరాలు టైం ఉంది ఈ టైంలో ఎమ్మెల్యే గారు అద్దె నిధులు తీసుకొచ్చి ప్రాంతం డెవలప్ చేయాలని చెప్పేసి నా ఆశ ఆకాంక్ష అదేవిధంగా ఆయన కూడా నేను ఏ లెటర్ పెట్టినా సరే కాదనుకుంటే కమిషన్ గారితో తక్షణం శాంక్షన్ ఇప్పించారు ఈరోజు ఈ గడ్డకి రెండు కోట్ల రూపాయలు చేయడం జరిగింది బ్రిడ్జికి నలభై లక్షలు శాంక్షన్ చేయించాం ఏ అయితే ప్రధానంగా ఉన్నాయో డెబ్బై ఆరో వాటి ఈరోజు డైరీ కాలనీ దగ్గర సంబంధించి కోటి రూపాయలు అదేవిధంగా బర్మా కాలనీ టిక్ హౌసింగ్ ధర ఇరవై లక్షల రూపాయలు హౌసింగ్ బోర్డు ఏ అయితే ఇంటర్నల్ డ్రైన్స్ ఉన్నాయో దానికి ఇరవై లక్షలు నడుపూర్ రామచంద్ర నగరు గడ్డ మీద రోడ్డుకి దానికి ఇరవై లక్షలు గోపాల్ నగర్ డ్రైన్ ఇంటర్నల్ డ్రైన్ దానికి ఇరవై లక్షలు భరత్నగర్లోనే రోడ్డు పది లక్షల రూపాయలు సుమారుగా రెండు కోట్ల రూపాయలు మనం శాంక్షన్ చేయడం జరిగింది రాబోయే రోజుల్లో ఈ వార్డులో ఎక్కడ కూడా ఒక మట్టి అంటుకోకుండా ఎక్కడ కూడా డ్రైన్ ఇబ్బంది పడకుండా చేసే విధంగా ఎమ్మెల్యే గారి సహకారంతో పూర్తి చేస్తామని తెలియపరుస్తూ గంద గారి ఆధ్వర్యంలో సుమారు రెండు కోట్లు అభివృద్ధి నిధులు జిఎంసీని తీసుకొచ్చి ఇక్కడ ఈ స్ట్రాంగ్ వాటర్ ఒక కోటి రూపాయలు మిగతా వర్క్కి ఇంకో కోటి రూపాయలు దానం జరిగిందండి తెలుగుదేశం పార్టీ అంటేనే మౌలిక వసతుల పైన దృష్టి సారించి ఉద్యోగ అవకాశ కల్పన వైపు ఎక్కువ దృష్టి సారిస్తారని ఒక వైద్యస్ ఉంది ఎందుకంటే అభివృద్ధి అంటే మౌలిక వసతులు ఆ మౌలిక వసతులు గత ఐదు సంవత్సరాలుగా ఆ ప్రభుత్వం తీసుకోలే వైసీపీ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఖచ్చితంగా ప్రజలకు ఆకాంక్షగా ప్రజల యొక్క ఆకాంక్షను దృష్టిలో పెట్టుకొని అవి నెరవేర్చే దశగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఇంకా అనేక అభివృద్ధి నిధులు తీసుకొచ్చి గాజువాక్ని బాగా అభివృద్ధి బాటిల్లో పెట్టి అన్ని రోడ్లు అలాగే స్టో ముఖ్యంగా స్ట్రాంగ్ వాటర్ ట్రైన్స్ అన్ని కూడా వేయిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా